లోబియా మసాలా కావలసినవి: లోబియా, అలసందలు, కప్పు, టొమాటో గుజ్జు, ఉల్లి తరుగు, పాలు ముప్పావు కప్పు చొప్పున, పచ్చిమిర్చి తరుగు ఒకటిన్నర చెంచా, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, అల్లంవెల్లుల్లి ముద్ద రెండు చెంచాల చొప్పున, జీలకర్ర, జీలకర్ర పొడి, సోంపు, మిరియాల పొడి, పసుపు, పంచదార చెంచా చొప్పున, దాల్చినచెక్క అంగుళం ముక్క, ఉప్పు రుచికి సరిపడా, కొత్తిమీర తరుగు అర కప్పు. తయారీ: అలసందలు కడిగి ముందు రాత్రి నానబెట్టాలి. ఉదయం ఆ నీళ్లు వడకట్టేసి తగినన్ని నీళ్లు పోసి ప్రెషర్ కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేవరకు ఉడికించాలి. అదనంగా నీళ్లుంటే తీసేసి గింజలను పక్కనుంచాలి. కడాయిలో నూనె వేడయ్యాక దాల్చినచెక్క, సోంపు, జీలకర్రలు వేయాలి. అవి వేగాక అల్లంవెల్లుల్లి ముద్ద, ఉల్లి, పచ్చిమిర్చి తరుగులను వేయించాలి. అవి దోరగా వేగాక టొమాటో గుజ్జు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, పసుపు, ఉప్పు, పంచదారలు జతచేయాలి. దగ్గరగా అయ్యాక ఉడికించిన అలసందలు చేర్చి ఇంకో నాలుగు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత పాలు పోసి సెగ తగ్గించాలి. చివర్లో కొత్తిమీర తరుగు వేసి దించేస్తే రుచికరమైన లోబియా మసాలా సిద్ధం.